వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని pada keli పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, చలనం లేనిది అవని, అచల. రెండు నిలువు, వంద డాష్ ఒక కోటి, వంద లక్షలు ఒక కోటి, లక్షలు. ఒకటి నిలువు, నిర్మలం స్వచ్ఛం, అమలం. మలినం లేనిది అమలం. పది అడ్డం, ముడుపులు, లంచాలు. పదకొండు నిలువు, వానకోయిల, చాతకం, చాతక పక్షి అంటారు, చాతకం. పంతొమ్మిది అడ్డం, ప్రపంచంలో, లోకంలో. పంతొమ్మిది నిలువు, పిసినారి, లోభి. ఇరవై నిలువు, లోన, లోపల. ఇరవై ఎనిమిది అడ్డం, ఒక రాశి, తుల. ఇరవై ఎనిమిది నిలువు, పెరట్లో పూజించే మొక్క, తులసి. ముప్పై అడ్డం, రొద కలకలం, గోల. ముప్పై నాలుగు అడ్డం, సీతారామశాస్త్రి ఇంటి పేరుగా మారిన సినిమా, సిరివెన్నెల సీతారామశాస్త్రి, సిరివెన్నెల. ముప్పై ఒకటి నిలువు, గుడిలో, కోవెలలో. ముప్పై తొమ్మిది అడ్డం, స్వప్నం, కల. అలానే ముప్పై ఐదు నిలువు, ఏనుగు తలక్రిందులుగా అనగా కరి తిరగేసి రాయాలి. ముప్పై రెండు నిలువు, ప్రేమ, వలపు. ముప్పై రెండు అడ్డం, దేవుడు ఇచ్చేది, వరం. ఇరవై తొమ్మిది నిలువు సారీ ఇరవై రెండు నిలువు, తరువాత పిమ్మట, అనంతరం. ఇరవై తొమ్మిది అడ్డం, యవ్వనం పడచుప్రాయం, తరుణిమ. ఇరవై ఆరు నిలువు, వర్తకం వ్యాపారం, వాణిజ్యం.
ఇరవై ఐదు అడ్డం ముక్తాయింపు ముగింపు ఫలితం పర్యవశేషం పర్యవసానం. ఇరవై ఒకటి నిలువు జీవిక జరుగుబాటు జీవనం. ఏడు అడ్డం క్షణమాత్రం క్షణికం. మూడు నిలువు బురదలో పంకంలో, పంకం అనగా బురద. మూడు అడ్డం ఫ్యాన్ గాలిమర పంకా. పన్నెండు అడ్డం జనులు లోకులు. పదమూడు నిలువు కడుపు పొట్ట కుక్షి. ఎనిమిది నిలువు పాదం కాలు. ఎనిమిది అడ్డం మేఘాల వరుస కాదంబిని. నాలుగు నిలువు చెమట స్వేదం. తొమ్మిది నిలువు పాపడు బుడతడు బిడ్డడు. ఇరవై రెండు అడ్డం కెరటం అల. పదహారు నిలువు పుడమి ఇలా. పదహారు అడ్డం కష్టం ఆపద ఇడుము. పదిహేడు నిలువు ఋషి తాపసి ముని. ఇరవై మూడు అడ్డం నిస్పృహ అడియాస నిరాశ. ఇరవై నాలుగు నిలువు కుప్ప పోగు రాశి. ఇరవై ఏడు అడ్డం అంతం లేని త్రినేత్రుడు. త్రినేత్రుడు అనగా శివుడు. శివుడులో అంత్యాక్షరం తీసేస్తే శివు. పద్దెనిమిది నిలువు విష్ణువు కేశవుడు. ముప్పై మూడు నిలువు డాష్ గట్టితేనేమి మా గాంధీ గూడవల్లి వారి మాలపిల్ల చిత్రంలోని ఈ గీతం ఒకప్పుడు తెలుగునేల నలుచెరగులా మార్మోగిపోయింది. కొల్లాయి గట్టితేనేమి కొల్లాయి. ముప్పై ఏడు అడ్డం గృహలక్ష్మి ఇల్లాలు. నలభై అడ్డం పరిశుద్ధుడు పవిత్రుడు పునీతుడు. నలభై ఒకటి నిలువు నీలివర్ణపు రత్నాలు నీలాలు. నలభై ఆరు అడ్డం డాష్ పాట అంటే జోలపాట లాలిపాట. ముప్పై ఆరు నిలువు మేనమామ భార్య మాతులి.
నలభై ఎనిమిది నిలువు అధికం, మెండు. నలభై ఏడు నిలువు లోయ, కోన. యాభై ఒకటి అడ్డం నందనుడు, తనయుడు అనగా కుమారుడు. నలభై నాలుగు అడ్డం మెటల్, ఇనుము, బంగారం వంటివి, లోహం. నలభై ఐదు నిలువు మరాళం, హంస. యాభై అడ్డం హారాలు, మాలలు, సరాలు. ముప్పై ఎనిమిది నిలువు కుక్క, శునకం. నలభై రెండు అడ్డం ఆభరణం, నగ. నలభై మూడు నిలువు ఒక ఆయుధం, గద. నలభై తొమ్మిది అడ్డం కోట చుట్టూ అగడ్త, కందకం. ఐదు నిలువు జ్ఞానవంతుడు, వివేకి, జ్ఞాని. ఐదు అడ్డం స్మృతి, జ్ఞాపకం. ఆరు నిలువు గొంతు, కంఠం. పద్నాలుగు అడ్డం మూడు, త్రీ. పదిహేను అడ్డం అడ్డం పద్నాలుగుతో ధరణి, ధాత్రి. ఇదండి ఇవాల్టి ఈనాడు pada keli పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.